శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ గోదాదేవ్యై నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ శుభస్వాగతం. సాక్షాత్తు శ్రీ భూదేవి యొక్క అవతారమైన శ్రీ ఆండాల్ తల్లి ప్రసాదించిన తిరుప్పావై వైభవంలోని 26వ పాసురాన్ని ఇప్పుడు విందాం.
மாலே மணிவண்ணா மார்கழி நீராடுவான் மேலையார் செய்யோவன்கள் வேண்டுவன கெட்டியேல் ஞாலத்தை எல்லாம் நடுங்க முரல்வனா பாலன்ன வண்ணத்து உன் பாஞ்ச சென்னியமே போல்வன செங்கங்காள் போய்ப் படு பாடுடையனவே சாலப் பெரும் பறையே பல்லாண்டிசைப்பாரே கோள விளக்கே கொடியே விதானமே ஆலி நிலையாய் அருளேலோரெம்பாவாய்.
ఆశ్రితులను రక్షించాలనే వ్యామోహమే స్వరూపంగా కలవాడా, ఇంద్రనీలము వంటి శరీరవర్ణం గల ఓ స్వామి, వటపత్రం మీద పవళించిన ఓ దేవా, ఈ పవిత్రమైన ధనుర్మాసంలో స్నానం చేయడానికి వచ్చాము. మా పూర్వీకులు ఈ శ్రీవ్రతాన్ని ఆచరించారు. ఈ వ్రతానికి కావలసినవి నిన్ను కోరడానికి వచ్చాము. నీ శ్రీహస్తమందున్న పాంచజన్య శంఖము వలె లోకమంతా వినపడేటట్లు ధ్వనించే పాల వంటి తెల్లనైన శంఖములు, పెద్ద శబ్దం గల విశేషమైన వాద్య పరికరము కావాలి. మధురమైన కంఠంతో తిరుపల్లాండు గానం చేసే భాగవతులు కావాలి. మంగళకరమైన కాంతిని ప్రసాదించే దీపాలు, ధ్వజము, చాందిని శ్రీవ్రతం చేయడానికి దయతో మాకు ప్రసాదించి మమ్మల్ని అనుగ్రహించు ఓ స్వామి అని ఆండాల్ తల్లి గోపబాలికలతో కలిసి ప్రార్థిస్తున్నారు. ఆండాల్ తిరువడిగలే శరణం. శ్రీకృష్ణార్పణమస్తు. యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి ఆధ్యాత్మిక పరిమళాలు గల వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి.